హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతిరోజులాగే కార్తీక మాసాలం మాసంలోని రోజుకొక అధ్యాయంగా మనం ఈ కథనైతే చెప్పుకుంటున్నాం. ఈరోజు అజామీలుడి కథ గురించి అయితే మనమైతే తెలుసుకుందామండి. ఈ వీడియో క్లారిటీ లేకపోయినా పర్లేదు, కనీసం చూసి ఒక లైక్ అయితే చేయండి. క్లా క్లారిటీ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. అట్లాగే ఈ ధర్మాన్ని ధర్మం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ కార్తీక పురాణ కథలు విన్నంత మాత్రం చేతనే మన పాపాలన్నీ తొలగిపోయి పుణ్యాత్ములమవుతామని ఈ కార్తీక పురాణం చదవడం వల్ల నాకైతే అర్థమవుతుందండి. ఇప్పుడు అందరికీ నమస్కారం అండి. Balram Agriculture Life ఛానల్కు స్వాగతం. ఈ పవిత్ర కార్తీక మాసంలో మనం మనం పొలం వద్ద నుండి రోజుకొక అధ్యాయంగా ఇప్పుడు తొమ్మిదవ రోజు కథనైతే విందామండి. మిత్రులారా, ఒక మహాపాపాత్ముడి కోసం యమధర్మరాజు యమధర్మరాజు దూతలు మరియు శ్రీ మహావిష్ణువు దూతలు ఒకరితో ఒకరు ఒకరితో ఒకరు ఎందుకు వాదించుకోవాల్సి వచ్చింది? ఆ వివాదం వల్ల మనకు దక్కిన ధర్మ సూక్ష్మం ఏమిటి? ఆ రహస్యాన్ని పూర్తిగా వివరాలతో పూర్తి వివరాలతో తెలుసుకుందాం. ఈ కథ వినడానికి మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మహర్షి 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 వశిష్ఠులు జనక మహారాజుకు బోధిస్తూ, రాజా, సమ నవమ అధ్యాయంలో భగ భగవంతుని నామస్మరణ శక్తి అజామీలుడి కథ ద్వారా తెలుసుకో అన్నాడు. అజామీలుడి పతనం, పాపాల విస్తీరణ. కన్యాకుంభం కన్యాకుంభం నగరంలో అజామీలుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను మొదట వేదాలను అభ్యసించాడు, సదాచారాలు పాటించాడు. కానీ ఒక రోజు వేటగాళ్లతో ఉన్న ఒక దురాచార స్త్రీని చూసి ఆమెపై మోహం పెంచుకున్నాడు. ఆ బ్రాహ్మణ బ్రాహ్మణ ధర్మాన్ని ఆ బ్రాహ్మణ ధర్మాన్ని విడిచి ఆమెతో సంసారం చేశాడు. మిత్రులారా, అజామీలుడు చేసిన పాపాలు కేవలం ఆ దురాచారం ఆ దురాచారంతో ఆగలేదు. అతడు ఒకటి, తల్లిదండ్రులను గురువులను గౌరవించలేదు. రెండు, జీవహింసకు పాల్పడ్డాడు. మూడు, వడ్డీ వ్యాపారాలతో వడ్డీ వ్యాపారాల పేరుతో ప్రజలను పీడించాడు. నాలుగు, దొంగ దొంగ సద్దులు రాసి ఇతరుల ఆస్తిని కాజేశాడు. అంటే అతడు ధర్మం చెప్పే బ్రాహ్మణుడిగా ఉండాల్సిన చోట మహాపాపాత్ముడుగా మారిపోయాడు. ఇతడు ఎంతటి పాపాత్ముడంటే వర్ణ వర్ణాశ్రమ ధర్మాలన్నీ విడిచి ఎంతో మందికి కష్టం కలిగించాడు. అజామీలుడు తన పాపాల గురించి చింతి చింత చింతించకుండగా ఆ దురాచార స్త్రీతో సంతానం కల్ దురాచార స్త్రీతో సంతానం కలిగించాడు. మొత్తం పది మంది సంతానం. ఆఖరి కుమారుడికి నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. కాలం గడిచి అజామీలుడు తన ఆఖరి రోజులకు చేరుకున్నాడు.
అజామీలుడికి మరణ సమయం మరియు వివాదం. మరణ సమయం మరియు వివాదం. మరణ సమయంలో అజామీలుడికి భయంకరమైన దృశ్యాలు కనిపించసాగాయి. తనను ఘోరంగా బంధించి నరకానికి లాక్కెళ్ళడానికి యమదూతలు భయంకరమైన రూపాల్లో అక్కడికి వచ్చారు. ప్రాణాలు పోతాయన్న భయంతో పక్కనే ఆడుకుంటున్న చిన్న కొడుకుని చూసి కేవలం కొడుకా అని పిలవడానికి పిలవడానికి నారాయణ అని గట్టిగా అరిచాడు. ఆ ఒక్క ధ్వనికి వైకుంఠం నుంచి విష్ణుదూతలు దివ్య తేజస్సుతో అక్కడికి వచ్చారు. యమదూతలని అడ్డుకున్నారు. యమదూతలు కోపంగా విష్ణుదూతలతో, మీరెవరు? ఇతడు మహాపాపాత్ముడు, పేదలను నిం పేదలను నిందించాడు, గోహత్య, బ్రాహ్మణ హత్య వంటి పాపాలు చేశాడు, దొంగ పద్దులు రాశాడు. మా ప్రభు ధర్మరాజు ఆజ్ఞ ప్రకారం వీడిని నరకంలోకి తీసుకెళ్లి దండించాల్సిందే. మీరు ధర్మం ధర్మాన్ని ఎందుకు అడ్డుకుంటున్నారు అని గర్జించారు విష్ణుదూతలపై యమదూతలు. అప్పుడు విష్ణుదూతలు శాంతంగా ధర్మ సూక్ష్మాన్ని వివరించారు. ఓ యమకింకర్లారా, మీకు ధర్మ సూక్ష్మం తెలియదు. ఏ మనిషి అయినా తెలివి తెలిసి గాని తెలియక గాని శ్రీహరి నామ నామాన్ని స్మరించిన అతడిని చె అతడి చెవిలో ఆ నామం పడిన అతడి పాపాలన్నీ తక్షణమే నశించిపోతాయి. హరినామం నిప్పు లాంటిది. నిప్పును తెలి తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా అది దహించి వేస్తుంది. అజామీలుడు తన కుమారుడికి కుమారుడి పేరు పేరుగానైనా నారాయణ అని పలికాడు. ఆ ఒక్క నామస్మరణతోనే ఇతడి గత జన్మ సుకృతం గత గత జన్మ సుకృతం లభించింది. అందుకే ఇతడు అందుకే ఇతడు వైకుంఠానికి అర్హుడు. మీరు వెనక్కు వెళ్ళండి అని ధైర్యంగా పలికారు ధైర్యంగా పలికారు. యమదూతలు విష్ణుదూతల సం సమాధానం విని వెనక్కు వెళ్ళిపోయారు. అజామీలుడు తన కళ్ళల్లో కల్ కళ్ళ ముందే జరిగిన ఈ అద్భుతాన్ని చూసి, నేను చేసిన పాపాలు ఎన్నో అయినప్పటికీ నేను నారాయణుడిని నారాయణుడిని స్మరించడం వల్ల రక్షణ లభించింది అని పశ్చాత్తాప పడ్డాడు. మిత్రులారా, ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సిన గుణపాఠం ఏమిటంటే, కార్తీక మాసంలో మీరు ఏ ధర్మం చేయకపోయినా కనీసం ప్రతిరోజు ఉదయం లేవగానే, రాత్రి పడుకునే ముందు ఓం నమ ఓం నమో నారాయణ అని లేదా ఓం నమ శివాయ అని స్మరించండి. ఆ నామాన్ని మీ కష్ట ఆ నామ ఆ నామమే మీ కష్టాలన్నిటినీ మీ కష్టాలను తెలియకుండా తీసి పాపాలను దహించి వేస్తుంది. ధర్మం చేయండి, ధర్మాన్ని రక్షించండి.
ఈ కథ మీకు జ్ఞానాన్ని ఇస్తుందని జ్ఞానాన్ని ఇచ్చిందని భావిస్తున్నాను. ఈ జ్ఞానాన్ని ఇతరులకు పంచడానికి మరి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేస్తారు కదా. ఇట్లు మీ Balram agriculture life channel ఛానల్ను ప్రోత్సహించండి. కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని తప్పక క్లిక్ చేస్తారని ఆశిస్తున్నాను. పదవ రోజు కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు శుభం కలుగుగాక. Thank you for watching.